Vemulawada పట్టణంలోని గాంధీనగర్లో అర్ధరాత్రి సమయంలో భారీ కొండ చిలువ ఓ ఇంట్లోకి ప్రవేశించడంతో స్థానిక కాలనీవాసులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వెంటనే అప్రమత్తమైన స్థానికులు కొండ చిలువను చంపించేశారు. ఈ సంఘటన పట్టణంలోని ఎల్ఐసి ఆఫీస్ వెనక వీధిలో చోటు చేసుకుంది. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ వీధుల్లో లైటింగ్ సరిగ్గా లేకపోవటం, డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా విచ్ఛిన్నంగా ఉండటం, అలాగే పిచ్చి మొక్కలు పెరిగిపోవటం ఇలాంటి ఘటనలకు కారణమని వాపోతున్నారు. రాత్రిపూట వీధుల్లో చీకటి ఉంటుందని అన్నారు. దీంతోనే పాములు, తేళ్లు వంటి ప్రాణులు ఇళ్లలోకి వస్తున్నాయని మున్సిపల్ అధికారులు తక్షణమే వీధి దీపాలు అమర్చి డ్రైనేజీ శుభ్రపరిచి పిచ్చి మొక్కలు తొలగించాలని కాలనీ మహిళలు డిమాండ్ చేశారు. ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా మున్సిపల్ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
అది ఒకసారి గట్ల ఫోటో తీసుకొని బామ్మ అండబెట్టు. పేరు చంద్రకళ, మాది vemulawada, rajannasiricilla జిల్లా. మాది పద్దెనిమిదవ వార్డు నెంబరు, తొమ్మిదవ నెంబరు రోడ్డు, ఎల్ఐసి ఆఫీస్ వెనుక. మాకు ఇక్కడ కరెంటు లేక డ్రైనేజీ ప్రాబ్లం వల్ల పాములు వస్తున్నాయి. ఇంతమంది చిన్నపిల్లలు ఉన్నారు. ఈ చిన్న ఇవాళ ఇక్కడికి కొండ చిలువ వచ్చింది. ఓ పది పదిహేను కిలోల వరకు ఉన్నది అది. అది ఈ పిల్లలందరూ ఉండంగా ఆడుకోంగా అది ఎవరినైనా ఏమన్నా చేస్తే దీనికి బాధ్యత ఎవరు వహించుతారు? దీని గురించి ఆడుకుంటుంటే దీని గురించి పట్టించుకునే వాళ్ళు నగర పంచాయతీ నుండి కానీ వార్డు నెంబర్ కానీ ఎవరైనా మాకు పట్టించుకొని మా గల్లీని డ్రైనేజీ ఉన్ను ఈ చెట్లు ఇదంతా సాఫ్ చేసి మాకు ఒకటి లైట్ వేయవలసిందిగా కోరుకుంటున్నాం.
సరైన చర్య చేయాలని. Vemulawada పద్దెనిమిది వార్డులో ఈరోజు నైన్ థర్టీకి ఒక కొండచిలువ పాము వచ్చింది. చిన్నపిల్లలు ఉన్నారు, చాలా ఇబ్బందిగా ఉంది. ఎల్ఐసి ఎల్ఐసి ఆఫీస్ బ్యాక్ సైడ్లో ఒక చిన్న పిల్లలు ఆడుకునే టైంలో ఒక పెద్ద పాము వచ్చింది. సమస్య ఏంటంటే పెద్ద మోరి, చిన్న మోరి ఉన్నది. ఆ మోరి వల్ల ఏంటంటే వాటర్ పోలేక ఇబ్బందుల పాలవుతారు పిల్లలు. మాకు ఈ గల్లీలో కొంచెం చాలా ఇబ్బంది ఉంది. స్ట్రీట్ లైట్ లేదు, వార్డు పట్టించుకున్న నాదులు లేరు, మోరి తీసేటోళ్ళు లేరు. మున్సిపల్ వాళ్ళు పట్టించుకొని దీన్ని చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము. పిచ్చి మొక్కలు మొలిచి దానివల్ల ఇబ్బంది అయ్యి ఇదివరకు కూడా చాలా వరకు నేను మున్సిపల్లో కూడా కంప్లైంట్ చేసడం జరిగింది, ఆల్రెడీ ధర్నా చేయడం జరిగింది, ఆల్రెడీ ధర్నా చేయడం జరిగింది.
చేసినాం, మేము ధర్నా చేసినాం, రోడ్డు మీద కూడా కూర్చున్నాము.
అయినా కానీ మున్సిపల్ మన కమిషనర్ గారు ఆల్రెడీ చూసిర్రు, చేద్దాం అన్నారు, ఏదో చేస్తా అన్నారు, ఇంకా ఏది కాలేదు. అలా ఇదివరకు ఉన్న పాలకుల కౌన్సిలర్ కూడా పట్టించుకుందాం అన్నారు, కానీ పట్టించుకోలేదు, కాలేదు. కానీ ఇక ముందు అయినా ఏమైనా చేయాలని కోరుకుంటున్నాం. ఇక రానున్న రోజులు దీన్ని ఏమైనా పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం. అంతే.